గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారము. మనకు మే నెల మాసం మాస ఫలితాల్లో వైశాఖ మాసము. ఈ యొక్క వైశాఖ మాసంలో చాలా అద్భుతమైనటువంటి జయంతోత్సవాలు, అనేక పుణ్యమైనటువంటి కార్యక్రమాలు, దాన ధర్మాలు అనేకం కూడా, స్నానాలు లాంటివి అనేకం కూడా ఉన్నాయి. ముఖ్యంగా వైశాఖ మాసంలో సరస్వతి పుష్కరాలు, అందరూ కూడా ఆ పుష్కర స్నానం చేసి ఆ యొక్క దేవతానుగ్రహం పొంది అందరూ కూడా పితృలోక అనుగ్రహం, అంటే పితృదేవతలకు కూడా అనుగ్రహించేటువంటి సరస్వతి పుష్కరాలు. అలానే అక్షయ తృతీయ, పరశురామ జయంతి, గంగోతరణము, అలానే మనకు వైశాఖ పౌర్ణిమ, అలానే ఏకాదశి, చాలా విశేషమైనటువంటి మోహిని ఏకాదశి, ఇలాంటి పర్వదినాలు అనేకం కూడా మనకు గోచరిస్తున్నాయి. అందులో నదీ స్నానం చాలా ఉత్తమమైనది, పద్మపురాణం తెలుపబడింది. కాబట్టి అందరూ కూడా వైశాఖ మాసంలో క్షేత్ర యాత్ర స్నానాధికాలు చేసుకొని వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏదైనా బాగోలేకపోతే కూడా ఇటువంటి హోమ వ్రత నియమాలు పాటించి, ఉపాసన పాటించి ఆ యొక్క పరిపూర్ణమైన దేవతానుగ్రహాన్ని పొందడానికి ఈ వైశాఖ మాసం కూడా చాలా మంచిదైనటువంటిది. ముఖ్యంగా విష్ణుప్రీతి అయినటువంటి మాసము వైశాఖ మాసం. కాబట్టి వైశాఖ పురాణం కూడా ఉంటుంది మనకి. ఇటువంటి మహత్తరమైనటువంటి మాసంగా మనం పిలువబడుతుంది. ఇక మనకు రాశి సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ యొక్క మాసంలో మేష సంక్రమణ అయిన తర్వాత రవి వృషభ రాశిలో సంక్రమణం చేస్తూ, అట్లానే రాహు కేతువులు కూడా మే నెల నుంచి పద్దెనిమిదవ తారీఖు నుంచి కుంభ సింహాదుల్లో సంక్రమణం జరుగుతూ సంచరిస్తున్నారు మార్పుతో. అలాగే గురువు కూడా మిథునంలో మార్పుతో ఉన్నారు. ఈ యొక్క మాసం ఉగాది తర్వాత చాలా ప్రత్యేకంగా మే మాసంలో కలుగుతుంది. అలానే బుధుడు కూడా అతిచారంతో రెండో రాశిలో మారుతున్నాడు. మేషంలోకి ఆరో తారీఖు వచ్చి అట్లానే మళ్ళీ మే ఆరు నుంచి మేష సంక్రమణం మేషంలో సంచరిస్తూ బుధుడు మే ఇరవై మూడు నుంచి వృషభ రాశిలో సంచరిస్తున్నారు బుధుడు కూడా. ఇలా అతిచారంగా బుధుడు రాబోయేటువంటి మాసాల్లో గురువు కూడా అతిచారంతో ఉన్నాడు. ఇదంతా గమనిస్తూ ద్వాదశ రాశి ఫలితాల్లో మాస ఫలితాలు చాలా ప్రాముఖ్యంగా చెందినటువంటిగా చెప్పబడుతుంది. ఎందుకంటే ఇట్లా అతిచారం వల్ల మాస ఫలితాలు తప్పక అందరూ కూడా విని తదనుగుణంగా కార్యక్రమాలు శాంత్యాది కార్యక్రమాలు చేసుకోవటం వల్ల మంచి చేకూరే అవకాశం ఉంటుంది. మంగళం మహత్తు. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మే మాసం వైశాఖ మాసం యొక్క ఫలితాలు చూసినట్టయితే ముఖ్యంగా మాస ఫలితాల్లో కుంభరాశి వారికి dhanishta నక్షత్రం మూడు నాలుగు పాదాలు, satabhishak నక్షత్రం నాలుగు పాదాలు, poorvabhadra నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ధనుసు రాశి యొక్క కుంభరాశి వారి కుంభరాశి యొక్క ఫలితాలు చూసినట్టయితే ముఖ్యంగా జన్మంలో రాహు, ద్వితీయమందు శని శుక్రుడు, తృతీయమందు బుధుడు, తదుపరి చతుర్థమందు బుధుడు, రవి చతుర్థ నుంచి తృతీయ నుంచి పంచమ స్థాన ఇది యొక్క చతుర్థ స్థాన సంచారం, పంచమంలో గురువు, షష్టంలో కుజుడు, నీచస్థితి, సప్తమంలో కేతువు. ఈ రకమైన గ్రహస్థితి చూస్తే ముఖ్యంగా జన్మంలో రాహు, జన్మరాహు వల్ల కార్యవిఘ్నాలు, భార్యతో కలహాలు, విపరీతమైన గొడవలు పట్టము, తద్వారా అనారోగ్యము, లేతే మీ మనస్సులో ఉన్నటువంటి ఆంతర్యము బయట గమనించకపోవటం లాంటి జరిగే అవకాశం ఉంటుంది. శని శుక్రుడు ద్వితీయంలో ఉండటం వల్ల కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. ధనముగా ఎప్పుడైతే వీరు ఉన్నారో ధనపరంగా కొంత ఇబ్బందులు పడుతున్నారో అవి మళ్ళీ పునరా వచ్చే అవకాశం ఉంటుంది. ద్వితీయంలో శుక్రుడు ఉండడం వల్ల వైవాహిక జీవితం బాగుంటుంది, దాంపత్య సుఖ జీవనం చేస్తారు. అలానే వివాహం కానిటువంటి వారికి వివాహం చేకూరే అవకాశం ఉంటుంది. ఈ యొక్క బుధుడు తృతీయం నుంచి చతుర్థ సంచారం చేస్తున్నాడు. బుధుడు కూడా యోగప్రదంగా తృతీయంలో ఉన్నాడు. ఈ యొక్క చతుర్థంలో ఎప్పుడైతే వెళ్తాడో అప్పటి వరకు బుద్ధి కుశలత, నైపుణ్యత, ఈ యొక్క బుద్ధి ప్రదర్శించడం తద్వారా అధిగమించడం, కష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే చతుర్థమందు మీకు ఈ యొక్క రవి సంచారం చేస్తున్నాడు కాబట్టి కొన్ని లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి చాలా బాగా ఉంటాయి. అలానే చతుర్థమందు రవి సంచారం చేస్తున్నాడు పెద్దలకు అనారోగ్యం వచ్చే అవకాశం చూసుకోవడం మంచిది. అలానే పంచమందు గురువు ఉన్నాడు కాబట్టి పంచమందు గురువు వల్ల యోగప్రదంగా ఉంటుంది. వివాహ శుభ కార్యక్రమాలు, గృహారంభ గృహప్రవేశాదులు కానీ, నూతన కార్యక్రమాలు చేపట్టడం కానీ, వస్తువు సేకరణ కానీ చేసే అవకాశం ఉంటుంది. మంత్రోపాసన దీక్ష లాంటివి చేసుకోవడం కూడా మంచి ఫలితాలు ఉంటాయి. కుజుడు షష్ఠ స్థానంలో ఉండడం వల్ల కొంత అకారణంగా డబ్బు పోగొట్టుకున్న వారు డబ్బు డబ్బు కానీ రావటం కానీ, కొంత రుణాలు వేసుకునే వారు రుణం చేకూరడం కానీ, అలాగే రోగం ఏదైతే ఉందో అది బయటపడటం కానీ జరిగే అవకాశం ఉంటుంది. కేతు సప్తమంలో అపార్థాలు లోను కావటము, కమ్యూనికేషన్ గ్యాప్తో మీరు చెప్పిన మాట అవతల మనిషి ఇంకో విధంగా వినడం, లేదా చెప్పిన పనే మళ్ళీ సరిగ్గా వినకపోవటం వల్ల వాళ్ళు ఇంకో చేయటం, తద్వారా మీకు విసుగు తెప్పించడం ఇలాంటి జరిగే అవకాశం ఉంటుంది. ఈ విధంగా కుంభరాశి వారికి కొంత ప్రతికూలమైన వాతావరణం ఏర్పడుతుంది. అనుకూలమైన వాతావరణం ఏర్పడటానికి ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారి జన్మంలో రాహు ఉన్నాడు. ముఖ్యంగా రాహు జన్మంలో ఉంటే పొగ బొమ్మలు లేక పొగబెట్టే గుణంలాగా ఉంటుంది. అంటే మిమ్మల్ని రెచ్చగొడుతుంటారు ప్రతి మనిషి కూడా. మీరు ఎంత మంచిగా మాట్లాడినా కూడా వాళ్ళు యొక్క రెచ్చగొట్టే స్వభావంగా ఉంటారు. కావున మీరు వాళ్ళు రెచ్చిపోమన్నా మీరు రెచ్చిపోవద్దు. కాబట్టి మీ మాటల్లో మీరు ఉండండి, అదుపులో ఉండండి, మౌనంగా స్వీకరించండి. అన్నారే అనుకోండి, ఆ మాటలు మళ్ళీ ఇంకో రోజు దానికి కౌంటర్ ఇవ్వచ్చు. అట్లా మీరు దాన్ని సరే యొక్క సమానంగా కౌంటర్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్త ఉండడం, వ్యవహరించడం మంచిది ప్రతి విషయంలోనూ కూడా. ముఖ్యంగా కుంభరాశి వారి జన్మలో రాహుని రాహుకాలు దీపారం చేయడం ఆదివారం ఆదివారం, అలానే రాహుమూర్తికి అభిషేకం చేయటం, పాలతో సర్పాలకు ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి ఈ యొక్క కుంభరాశి వారికి. ఈ విధంగా కుంభరాశి వారు నవగ్రహ స్తోత్రమాలికలు లేదైనా రాహుగ్రహానికి దుర్గా సప్తతి కానీ దేవి స్తోత్రమాలిక కానీ చేసుకోవడం మంచిది. అలానే గణపతి ఆరాధన చేసుకోవడం కూడా చాలా మంచిదిగా గోచరిస్తుంది. గణపతి దుర్గాదేవి కలవు చండీ వినాయక అంటే కలియుగంలో చండీశ్వరుడు యొక్క చండీ అమ్మవారిని గణపతి ఆరాధన చేయడంలో కుంభరాశి వారికి యోగప్రదంగా ఉంటుంది ఈ యొక్క మే మాసంలో, వైశాఖ మాసంలో. మంగళం మహత్తు. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మీన రాశి ఫలితాలు చూసుకున్నట్లయితే మే మాసం వైశాఖ మాసంలో మీన రాశికి ఈ విధంగా ఉంది. మీన రాశి వారు మీన రాశి వారికి శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ఈ యొక్క మే మాసం వైశాఖ మాసం సింహరాశి యొక్క ఫలితాలు చూస్తే మాస ఫలితాలు ముఖ్యంగా సింహరాశికి మఖ నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాక్షత్రం మూడవ పాదం సింహరాశివి. ఈ సింహరాశి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే జన్మస్థలంలో కేతువు సంచారం చేస్తున్న మే పద్దెనిమిది నుంచి, కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది. మీ మీద అసూయ ద్వేషాలు కానీ, మీరంటే కొంత పడని వాళ్ళు కూడా మిమ్మల్ని రెచ్చగొట్టే విధానంగా ఉండడం, అట్లానే మీరు అనుకున్న రీతిలో ధన సంపాదన కానీ కొంత వ్యతిరేకమయ్యే అవకాశం ఉంటుంది. అలానే పన్నెండులో కుజుడు ఉన్నాడు కాబట్టి కొంతవరకు అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. కార్మికులు, కర్షకులు, కార్మికులు అంటే ముఖ్యంగా యంత్ర పరికరాలతో పనిచేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే యంత్రాల దగ్గర పనిచేసేటువంటి వారికి రక్త దర్శనం అయ్యే అవకాశం ఉంటుంది. సింహరాశి వారికి ముఖ్యంగా చిన్న చిన్న దెబ్బలు తగలటం, తద్వారా కొంతవరకు ఇబ్బంది కలగటం. అలానే రాహు మీకు ఈ యొక్క సప్తమ స్థానంలో ఉండడం వల్ల అపార్థాలు ఎక్కువగా లోనయ్యే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. భాగస్వామి పక్షంలో కూడా కొన్ని వ్యాపారాలు చేసేటువంటి వారికి మీరంటే మీ మీరు ఏదైనా అక్కడ ఇన్వెస్ట్మెంట్ ఇంకో దగ్గర పెట్టారనుకోండి, అది వాళ్ళు చూసి అమ్మ ఇంకా లాభాలు వస్తున్నాయి, మనకేమైనా నష్టం వస్తుందని కావాలని మిమ్మల్ని మిమ్మల్ని ఏదో అంటున్నారని ఒక ఇచ్చి చూపించే అవకాశం ఉంటుంది. అలానే ఈ యొక్క నేత్ర సంబంధం కానీ ఉదర సంబంధం కానీ ఏదైనా వస్తువులు ఇంట్లో ఉన్నట్టుండి అగ్ని ప్రమాదానికి గురి కావటం కానీ లేదైనా ధననష్టం కానీ కుటుంబంలో మిమ్మల్ని అంటే పడిన వాళ్ళు ఎక్కువగా ఉండడం, కావాలని రెచ్చగొడుతూ ఉంటారు. ఇలా మీరు వాటికి రెచ్చిపోకుండా ఉండడం మంచిది. మాటల మీద రెచ్చిపోవడం అనేది మంచిది కాదు. ఎందుకంటే కావాలనే వాళ్ళు అంటున్నారని మీరు తెలుసుకోవాలి. అలానే ఈ శని శుక్రులు మీకు మీరు ఎక్కడ ఉంటున్నారయ్యా అంటే అష్టమ స్థానంలో ఉన్నాడు. శని అష్టమంలో ఉండడం వల్ల కొన్ని కష్టాలు పడే అవకాశం ఉంటుంది. ఆ కష్టం నాకేనా వచ్చిందని మనసులో ఒక ధోరణి కలుగుతుంది. కానీ కష్టం సహజంగా అందరికీ ఉంటాయి అనేది ఆ ఈ అష్టమంలో శుక్రుడు వల్ల నేర్చుకుంటారు. ధనలాభం ఉంటుంది. కొంతవారు మోటివేషనల్ స్పీక్స్ అనేవి ఏవైతే ఉంటాయో కొంతమంది మీకు మోటివేషన్ టాక్స్ చాలా పనిచేస్తాయి. తద్వారా కొంత అధిగమించే అవకాశం ఉంటుంది. అందుకనే మోటివేషనల్ టాక్స్ ఏవైతే ఉంటాయో అవి వినటం వల్ల చాలా అద్భుతంగా మీకున్న ఆపదల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. సింహరాశి వారు ముఖ్యంగా మీరు అసంతృప్తి ధోరణిగా ఉండడం కొంతవరకు ఉంటుంది. సంతృప్తి పడడానికి కొంత సమయం వెచ్చించాల్సిన అవసరం కూడా ఉంది. అలానే బుధుడు కూడా మీకు ఈ యొక్క తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ యొక్క తొమ్మిదవ స్థానం నుంచి పదవ స్థానం సంచారం ఎప్పుడైతే జరుగుతుందో బుద్ధి కుశల నైపుణ్యం, ఏదైనా ఉద్యోగం కానీ చేసుకుందామని ఆలోచన ఉండడం, ఉద్యోగంలో కూడా అవకాశాలు రావడం, నిరుద్యోగులు కూడా అవకాశ మార్గాలు ఎక్కువగా రావడం, విద్యార్థులకి యోగదాయకంగా ఉండడం, అట్లనే సినీ రాజకీయ ప్రముఖులకి కొన్ని కష్టాలు పడే అవకాశం ఉంటుంది. మీరు ఏం చేయకపోయినా మీ మీద నేరారోపణ జరుగుతుంది, నిందారోపణ జరిగే అవకాశం ఉంటుంది. అలానే రవి మీకు ఈ యొక్క దశమ స్థానంలో ఉన్నాడు కాబట్టి శైనికి సంబంధించి రాజకీయాల్లో కావచ్చు, లీడర్షిప్ క్వాలిటీస్ కావచ్చు, చాలా అద్భుతంగా ఉన్నాయి. కాబట్టి రాణించే అవకాశం ఉంటుంది. మోటివేషనల్ టాక్స్ వినటం వల్ల సింహరాశి వారు ఈ మాసంలో అద్భుతమైన ఫలితాలు రాణిస్తారు. తద్వారా ఏది ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా మాట్లాడాలనే విషయాలు తెలుసుకోవడానికి దోహదమవుతాయి. కాబట్టి అవి కూడా వింటూ ఉండడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. కుజుడు పన్నెండులో ఉన్నాడు కాబట్టి ఆరోగ్యాన్ని తప్పకుండా నియమాలు పాటించండి. ఈ యొక్క డాక్టర్ సంప్రదింపులు కానీ సలహాలు సూచించండి. ముఖ్యంగా డైట్ కంట్రోలింగ్ అనేది నేర్చుకొని తద్వారా అనారోగ్యం రాకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. అతి మోతాదుగా ఈ యొక్క ఆహారం తీసుకోవటం వల్ల కూడా కొన్ని ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా అతి మోతాదు కాకుండా చాలా పౌష్టికాహారం తీసుకొని, అలానే మీరు ఏదున్నా మనసులో పెట్టుకున్నది ప్రతిదీ కౌంటర్ లెవెల్లో మాటకి సమాధానం ఇచ్చారనుకోండి, మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆచితూచి వ్యవహరిస్తూ ఆలోచన క్రమంలో పెట్టుకొని అప్పుడు సమాధానం ఇవ్వండి. ఈ విధంగా సింహరాశి వారికి దాదాపు యాభై శాతము నలభై ఐదు శాతమే బాగుంది ఈ యొక్క సింహరాశి వారికి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది ఈ మాసంలో. వీళ్ళు ముఖ్యంగా గణపతి ఆరాధన చేసుకోవడం, లలితా సహస్రనామ పారాయణ చేసుకోవడం వల్ల ఈ యొక్క ఆపదల నుంచి అధిగమించే అవకాశం ఉంటుంది. అలాగే సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి ఈ యొక్క సింహరాశి.